ఇక్కడ మీకు శివాజీ చాలా తీవ్రంగా భారీ ఎత్తున మీడియా మీద వచ్చాయి కాబట్టి ఇవన్నీ మీతో మాట్లాడుతున్నాయి.
ఆ!
లాస్ట్లో తిరుమలలో వసతి దొరికే ప్రదేశాలు ఇవి.
ఆ!
ఓకేనండి.
ఓకే.
శివాజీ ఎక్కడో దగ్గర ఉన్నాడు. శివాజీ మీడియా మీద చాలా తీవ్రంగా మాట్లాడాడు.
అవును. మీరు పంపించారు చూసాను నేను.
ఎక్కడ ఉన్నది?
ఇదిగోండి దొరికింది. నెట్ ప్రాబ్లమ్ ఉంది అందుకే తిరుగుతుంది.
దీనికి కూడా నెట్ ప్రాబ్లం ఉందా?
హ్మ్.
డౌన్లోడ్ అవుతుంది.
హ్మ్.
Morning AP. ఇంకో ఒక చిన్న విషయం చెప్తాను.
శివాజీ నటుడు శివాజీ
హ్మ్.
మీరు గత 2 రోజులుగా గమనిస్తే నేను చెప్పాను కదా, ఆ 3x3లో ఒక అతి తెలివి చదువు లేని ఒక ఎడిటర్ ఉంటాడు. వాడు మేనేజ్మెంట్కి చెప్పింది ఏంటంటే, ఒక 2 నెలల పాటు సార్ మనం డిబేట్లు వద్దు, మనము బాబు గారిని Pawan Kalyan గారిని బాగా లేపేద్దాము, సో దాంతో మన మీద ఉన్న కోపం మర్చిపోతారు, సో మనం మళ్ళీ యాజ్ మన డ్రామా మనం వేయొచ్చు సార్ అని చెప్పి వీడు మేనేజ్మెంట్ మేనేజ్ చేశాడు. సో బీ కేర్ఫుల్, వాడిని నమ్మొద్దు. ఆ ఛానల్స్ ఏవైతే ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మియో వాటిని చూడొద్దు, యూట్యూబ్ లో కూడా చూడొద్దు. వాడంతా
చూసారా?
హ్మ్.
డ్రామా మొత్తం ఎవరు
మీడియా చుట్టూ
యూట్యూబ్‌లో కూడా చూడొద్దని చెప్తున్నారు.
వెళ్ళటం లేదు. ఎందుకంటే ప్రజలు అంటే ఏంటి అనేది అది పొలిటీషియన్స్ కి, అలాగే మీడియా ఓనర్స్ కి, మీడియాలో పనిచేసే మీడియా గురించి తెలియని ఓన్లీ సంపాదనే ధ్యేయంగా ఉన్న ఎడిటర్ ఎదవలకి, కొంతమందికి మాత్రమే, నేను అందరినీ అంటలేదు, కొంతమంది జర్నలిస్టుల ముసుగులో జర్నలిస్టులను మాత్రమే నేను అంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో ఎంత భయంకరమైన రాగద్వేషాలు.
చాలా మంది మంచి మంచి జర్నలిస్టులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి మాత్రం కాదు.
అవును,
ఈ ఛానల్స్ వీళ్ళు పొగిడే పొగడ్తలు, బాహుబలి అని అంటే సూపర్ స్టార్లని, మాస్ మహారాజాలు అని చెప్పి ఇలా చెప్తా ఉంటారు.
హ్మ్.
ఇదంతా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో దూరి ఈ రాష్ట్రాన్ని వాళ్ళు అనుకున్న రాజకీయ పార్టీల అధికారంలో తేవటానికి మాత్రమే. సో బీ కేర్ఫుల్, ఏ పార్టీ కూడా నమ్మొద్దు, ఇంక్లూడింగ్ వైసీపీ వాళ్ళు కూడా నమ్మొద్దు. వీళ్ళ ధ్యేయం ఎవరి బతుకు కాదు, కేవలం వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం, వాళ్ళ బిడ్డల కోసం మాత్రమే. మన భవిష్యత్తులతో ఆడుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు. వీళ్ళని శాశ్వతంగా, నేను అనేది కంపెనీల గురించి మాట్లాడట్లా, ఇలాంటి జర్నలిస్టులను ఈ
వచ్చినట్టు అదే
హ్మ్.
ఛానల్స్ లో తరిమి వేసిన రోజు మాత్రమే ఈ ఛానల్స్ బాగుపడతాయి తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. దయచేసి నమ్మకండి. వీళ్ళిచ్చే బిల్డప్లు ఇవన్నీ కూడా పాత తరం
సార్ ఒక ప్రశ్న.
చెప్పండి.
చెత్త ఆలోచనలతోటి.
ఇప్పుడు శివాజీ గారు ఇట్లా ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీడియా ఛానల్స్ ని, అంటే మీడియా ఛానల్ కి వ్యతిరేకంగా మాట్లాడడం, అది కూడా పెద్ద NTV, 10 TV, Sakshi TV, TV9 ఇంత పెద్ద మీడియా ఛానల్స్ కి వ్యతిరేకంగా అతను మాట్లాడుతున్నాడు, అది కూడా సోషల్ మీడియాలో.
TV9.
అది ఎంతవరకు కరెక్ట్? ఆ ఛానల్స్ వాళ్ళు ఒకవేళ చిన్న తప్పు దొరికినా శివాజీ గారిది వెతుకుతూ ఉంటారు, దొరికినప్పుడు మళ్ళీ ఉంటుంది శివాజీ గారికి.
ఈయన కూడా అలర్ట్గా ఉంటాడు కదా.
అలర్ట్ గా ఉంటారంటారా?
ఈయన మరెవరి గురించో మాట్లాడలేదు.
హ్మ్.
ఇటీవల నోటీసులు, IT నోటీసులు అందుకున్నాడు అని చెప్పిన ఒక ఈయన చెప్పిన టీవీ 3x3 అనే ఒక ఛానల్ ఎవరికి అందరికీ తెలుసు, ప్రేక్షకులు కూడా.
హుహు. హ్మ్.
దానికి మేనేజింగ్ ఎడిటర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి, ఆయన మీద ఈ రకరకాల కథనాలు వచ్చాయి. ఆయన ఏదో స్పెషల్ ఫ్లైట్లు పట్టుకొని తన కూతురు చూడడానికి ఢిల్లీ వెళ్ళాడని, లక్షల లక్షల రూపాయలు బిల్లు అయిందని, ఈ బిల్లు అన్ని ఐటీకి వెళ్ళాయని, ఆ తర్వాత ఈయన కంపెనీకి రావాల్సిన యాడ్ రెవెన్యూను లేకపోతే ఇంటర్వ్యూ రెవెన్యూ వాటన్నిటిని కూడా తొక్కిపడేసి తన బినామీతో కలిసి ఆయన ఏదో ఒక స్కామ్ చేశాడని, ఇంటర్నల్ స్కామ్ ఉందని, ఇంటర్నల్గా కూడా విచారణ జరుగుతోందని, ఈయన ద్వారా కొన్ని డిజిటల్ మీడియా వర్గాల వాళ్ళకి డబ్బులు రావాల్సిందని, ఆనాడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళతో కుమ్మక్కయ్యాడని, ఈయన మళ్ళీ అసలు ఆ ఛానల్లోంచి ఈయన్ని తీసేస్తారని, ఈయన మళ్ళీ తిరిగి సాక్షి టీవీకి వెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ చాలా చాలా రకరకాల కథనాలు చక్కర్లు కొడుతుంటే ఆయన పోయి మొన్న ఒక సైబర్ క్రైమ్ వాళ్ళకి కంప్లైంట్ కూడా చేశాడు.
హ్మ్. ఓకే.
నా మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు, ఫేక్ ప్రచారాలు, నేను ఏదో కోట్లు కోట్లు సంపాదించానని, నాకేవో రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయని, ఇక్కడెక్కడో విల్లాలు అపార్ట్మెంట్లు కోట్లాది రూపాయలు చేసే విల్లాలు ఉన్నాయి, వీళ్ళందరూ టామ్ టామ్ వేస్తున్నారు, ఇదంతా తప్పు, నన్ను నా గురించి ఇంకెవరైనా ఇలాగా దుష్ప్రచారం కానీ చేశారంటే వాళ్ళని మీరు కఠినంగా శిక్షించండి అనే కోణంలో ఈయన పోయి కంప్లైంట్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
అయితే విచిత్రమైన విషయం ఏంటంటే ఈయన ఇప్పుడున్న అధికార పార్టీకి కూడా ఈయన చాలా తీవ్ర వ్యతిరేకత ఉంది.
ఓకే.
ఈయన మీద ఎవడన్నా ఇట్లాంటి వీడియోలు చేస్తే కూడా ఆ వీడియోలు చేసిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారనడానికి స్కోప్ లేకుండా పోయింది.
హ్మ్.
ఎందుకంటే ఈయన ఇదే సీఎం మీద కూడా చాలా తీవ్ర వ్యతిరేక వార్తలు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి, చాలా తక్కువ చేసి కథనాలు వండి వచ్చిన పరిస్థితి స్థితిగతులు కూడా ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ప్రస్తుతం పెద్ద ఇబ్బంది ఏమీ లేదు అన్న ఒక చర్చ కూడా జరిగింది.
హ్మ్. ఓకే.
ఓవరాల్గా మీడియా పరంగా ఇక్కడ జరిగిన విషయాలు, వ్యవహారాలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఎలా ఉన్నాయి అనే కోణంలో మనం ఇప్పటిదాకా డిస్కస్ చేసుకున్నాం.
ఓకే.